జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, బాగా డబ్బు సంపాదించి కుటుంబాన్ని ఏ కొరత లేకుండా సంతోషంగా చూసుకోవాలని చాలామంది అనుకుంటారు. అందుకు తగ్గట్లుగానే రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఆఫీస్కే పరిమితం అయిపోయి ఇంట్లో తమ కోసం ఎదురుచూసే కుటుంబ సభ్యులున్నారన్న విషయం కూడా మర్చిపోతారు. ఇంటినే మర్చిపోతూ ఉంటారు. ఆహార పానీయాల మీద కూడా ధ్యాస ఉండదు. ఫలితంగా ఆరోగ్యాన్ని కోల్పోతూ ఉంటారు. చివరకు జీవితాన్నే కోల్పోయే పరిస్థితులు వస్తాయి. ప్రమోషన్ కోసం నిరంతరం శ్రమించి చివరకు ప్రమోషన్ వచ్చేసరికి జీవితాన్నే కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు ఓ టెక్కీ.
మూడేళ్లు శ్రమించి ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కష్టపడి ఎట్టకేలకు తన గోల్ సాధించాడు ఓ టెక్కీ. 7.8 కోట్ల ప్యాకేజ్తో ప్రమోషన్ అందుకున్నానని చెప్పాడు. అయినా తనకు సంతోషంగా లేదని ఓ సాఫ్ట్వేర్ ఎగ్జిక్యూటివ్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓవైపు ఆఫీస్ నుంచి ప్రమోషన్ లెటర్, మరోవైపు భార్య నుంచి విడాకుల నోటీస్ అందుకోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశాడు. మూడేళ్ల కిందట తాను ఓ కంపెనీలో సీనియర్ లెవెల్ ఎగ్జిక్యూటివ్గా చేరానని, ప్రమోషన్ కోసం రోజుకు 14 గంటలు పనిచేశానని తెలిపాడు. ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రతిరోజు మీటింగ్లతో బిజీ బిజీగా ఉండేవాణ్ణని చెప్పాడు. తన భార్య పట్ల తన బాధ్యతలను విస్మరించానని, కూతురు పుట్టిన సమయంలో భార్య పక్కన ఉండాల్సిన తాను అది కూడా విస్మరించానని వాపోయాడు. ఆ సమయంలో కూడా తాను ఆఫీస్ వర్క్లో మునిగిపోయానని, ప్రసవం తర్వాత తన భార్య మానసికంగా ఒడిదుడుకులకు లోనైందని చెప్పాడు. తన భార్య మానసిక పరిస్థితి నేపథ్యంలో కౌన్సిలింగ్ కోసం డాక్టర్ను కలిసేందుకు వెళ్ళిందని, ఆ సమయంలో కూడా తాను భార్య వెంట వెళ్లలేకపోయానన్నాడు. బంధుమిత్రులను కలవడం పూర్తిగా మానేశానని, కనీసం శుభకార్యాలకు కూడా హాజరు కాలేదన్నాడు. అన్నింటినీ త్యాగం చేసి కెరీర్ కోసం ఉద్యోగానికే అంకితమయ్యానని తెలిపాడు. మూడేళ్ల తర్వాత తనకు ప్రమోషన్ వచ్చిందని, 7.8 కోట్ల వార్షిక వేతనం అందుకోబోతున్నానని తెలిపాడు. ఈ విషయం తనకు ఆనందం కలిగించడం లేదన్నాడు. ఎందుకంటే తన భార్య తనతో కలిసి ఉండేందుకు ఇష్టపడటం లేదన్నాడు. విడాకులు కోరుతోందని చెప్పాడు. ఏ ప్రమోషన్ కోసమైతే మూడేళ్లు కష్టపడ్డానో అదే తన వ్యక్తిగత జీవితంలో మంట పెట్టిందని ఆవేదనతో తన గోడు వెళ్లబోసుకున్నాడు. ఈ పోస్టుపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.